నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ఆధార్ కార్డుతో పాన్ కార్డ్ లింక్ చేసుకోవడానికి income tax department time extension చేయడం జరిగింది డిసెంబర్ 2025 వరకు. అందుకని ఈసారి అయినా సరే వెంటనే మీ ఆధార్ కార్డుతో పాన్ లింక్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ మీ ఆధార్ కార్డుతో income tax PAN card link చేసుకోకపోతే జనవరి 1 లోపల చాలా కష్టపడాల్సి ఉంటుంది, చాలా నష్టపోతారు కూడా. జూలై 25 నుంచి దేశంలో ఉండే ప్రతి కొత్త పాన్ కార్డు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్తో ఆటోమేటిక్గా ఆధార్ కార్డుతో లింక్ అయిపోతుంది. ఎవరూ లింక్ చేసుకోకుండానే లింక్ అయిపోతుంది. అసలు ఈ విధంగా ప్యాన్తో ఆధార్ ఎందుకు లింక్ చేసుకోవాలి అంటే, డూప్లికేట్ పాన్ కార్డ్ ఎవరు తీసుకోకుండా, అది కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ అవాయిడ్ చేయకుండా, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాంప్ట్గా పే చేయడానికి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రిఫండ్ ప్రాసెసింగ్కి ఫాస్ట్గా ఉండడానికి ఈ విధంగా లింక్ పెట్టడం జరిగింది ఆధార్ కార్డుతో. కాబట్టి దయచేసి మీ ఆధార్ కార్డుతో ఇన్కమ్ ట్యాక్స్ లింక్ చేసుకోండి, కష్టాల నుంచి బయటపడండి.